గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, గురువారము, తేదీ 8/2/2024. సూర్యోదయం ఉదయం 6:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:08. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష త్రయోదశి. త్రయోదశి ఈరోజు 11:18 AM వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం ఉత్తరాష నక్షత్రం రేపు 2:15 AM వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. చంద్రరాశి ధనుసు రాశి. వర్జము ఈరోజు 11:50 AM నుండి 1:17 PM వరకు. దుర్ముహూర్తం 10:34 AM నుండి 11:19 AM వరకు మరియు 3:06 PM నుండి 3:51 PM వరకు. రావుకాలం 1:52 PM నుండి 3:17 PM వరకు. అమృత గడియలు ఈరోజు 8:29 PM నుండి 9:56 PM వరకు. యోగము వజ్రయోగం ఈరోజు 2:53 AM వరకు, తదుపరి సద్యయోగము. కరణము గరిజాకరణం ఈరోజు 12:45 AM వరకు, తదుపరి వనిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా ఉత్తరాషాఢ నాలుగో పాదము 4:38 AM వరకు, ఉత్తరాషాఢ ఒకటో పాదము, పూర్వాషాఢ నాలుగో పాదమేమో 4:38 వరకు, ఉత్తరాషాఢ ఒకటో పాదమేమో 10:05 వరకు, ఉత్తరాషాఢ రెండవ పాదము 3:30 PM వరకు, ఉత్తరాషాఢ మూడవ పాదము 8:53 PM వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయము గుళిక కాలము 9:30 AM నుండి 11:02 AM వరకు. యమగండ కాలము 6:47 AM నుండి 8:12 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 5:18 AM, చంద్రాస్తమం 4:29 PM. దిన ప్రమాణం 11:20, అభిజిత్ సమయము 12:27 PM. దిన ప్రమాణం 12:38. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, పాతాళం అశుభము. అదేవిధంగా హోమాహుతి కేతు, శివవాసం, భోజనం అశుభం. ప్రయాణాలకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశ ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ 2:15 రేపటి వరకు ఉన్న తారాబలం ప్రకారం ఉదయానికి అంటే 2:15 AM వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి చాలా మంచిది, పరమిత్ర తార. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకామూల వారికి విపత్తార కనుక మంచిది కాదు. మరి చంద్రబలం కలిగిన రాసులు భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార కూడా వారికి మంచిదే. అప్పుడు చంద్రబలం కలిగిన రాసులను చూద్దాం. మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూరంగా ఉండాలి, ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ఈ రోజు తులా కుంభరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతనంగా గృహప్రవేశం చేయుట పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మోటార్సైకిల్ నడపకూడదు. నూతనంగా ఆభరణాలు కూడా ధరించకూడదు. తర్వాత దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై.